ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ప్రజావాణి ఫిర్యాదులు ఎప్పటికప్పుడే పరిష్కరించాలని కలెక్టర్ జిల్లా అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ప్రజావాణి ఫిర్యాదులు ఎప్పటికప్పుడే పరిష్కరించాలని కలెక్టర్ జిల్లా అధికారులకు సూచించారు. జిల్లా స్థాయితో పాటు మండల, గ్రామ స్థాయిలో సైతం ప్రజావాణి ఫిర్యాదులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలని ఆయన ఆదేశించారు. ఎప్పటిలాగే ఈ సోమవారం సైతం వ్యక్తిగత సమస్యలు, ఉద్యోగ ఉపాధి కల్పనకు సంబంధించిన సమస్యలు, పెన్షన్ తదితర సమస్యలపై ప్రజలు ఫిర్యాదులను సమర్పించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, special collector Nataraj, D R D O Shekar Reddy, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సోమవారం అరవై తొమ్మిది మంది ఫిర్యాదుదారులు వారి ఫిర్యాదులను సమర్పించారు.